హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ట్రావెల్ థెరపీని గురించి తెలుసుకుందాము. ఓ యాత్రికుడు తన స్నేహితుడితో కలిసి కన్యాకుమారి బయలుదేరాడు. సూర్యోదయ సమయంలో సముద్ర తీరాన ధ్యానం చేయాలని అతని కోరిక. సాయంత్రానికంతా ఇద్దరు గమ్యానికి చేరుకున్నారు. అంతలోనే వాతావరణం మారిపోయింది. సముద్రం అల్లకల్లోలంగా ఉందని, ఎవరిని అటువైపు రానివ్వడం లేదని హోటల్ సిబ్బంది చెప్పారు. ఉన్న 2 రోజులు అదే పరిస్థితి. ఛీ, ఇంత దూరం వచ్చినా ధ్యానం చేయలేకపోయాను అని నిరాశపడ్డాడు ఒక యాత్రికుడు. అతని మిత్రుడు మాత్రం, నాకు ఆ ఇబ్బంది ఏం లేదు, నేను ధ్యానం కోసం ప్రయాణించలేదు, ప్రయాణాన్నే ధ్యానంగా భావించాను అంటూ సావధానంగా స్పందించాడు. నిజమే, ధ్యానాన్ని మరిపించే మానసిక స్థితిలోనూ ఏ యాత్రలైనా పరిపూర్ణంగా ఆస్వాదించగలం. ఆ కొద్ది రోజులు నిన్నటిలోకి తొంగి చూడకూడదు, రేపటిలోకి చొచ్చిపోకూడదు. వర్తమానంలోనే ఉండాలి, ఈ క్షణంలోనే జీవించాలి. అప్పుడే ప్రతి దృశ్యము అబ్బురపరుస్తుంది, ప్రతి అనుభవము అమూల్యంగా తోస్తుంది. దీన్నే ఓషో మొబైల్ మెడిటేషన్ అంటారు. రాజగృహం నుంచి గయ వరకు సాగిన ప్రయాణం సిద్ధార్థుడిని బుద్ధుడిని చేసింది. ఆ సేతు హిమాచలం పాదయాత్ర ఆదిశంకరుడిలో అద్వైతాన్ని ఆవిష్కరింపజేసింది. పోరుబందరు పొలిమేరలు దాటకపోయి ఉంటే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అనే యువకుడు మహాత్ముడు అయ్యేవాడే కాదు. 5000 మైళ్ళ మోటార్ సైకిల్ ప్రయాణం వైద్య విద్యార్థి చెగువేరాను ఉద్యమకారుడిగా మార్చింది. అనగనగా కథల్లోనూ రాజుగారు నలుగురు కొడుకుల్ని నాలుగు దిక్కులకు పంపుతాడే కానీ అంతఃపురంలో ఆదమరిచి నిద్రపోమ్మని చెప్పడు. పారని ఏరు పాచిపట్టినట్టే తిరగని మనిషి మురిగిపోతాడు. ప్రయాణం ఓ అదృశ్య విశ్వవిద్యాలయం. ప్రకృతితో అనేక పాఠాలు చెప్పిస్తుంది. సముద్రాన్ని చూస్తున్నప్పుడు అనంత అనంత సృష్టిలో మనమెంత అనే ప్రశ్న మనసును తొలిచేస్తుంది. అంతలోనే అనువంతే అని ఎరుకపరుస్తుంది. ఎగిసిపడే కెరటాలు పడ్డా లేవడం నేర్పుతాయి. ఓటమి తర్వాత గెలుపు ఉండి తిరుగుతుందని గుర్తు చేస్తాయి. అగాధాన్ని గమనిస్తున్నప్పుడు ఒళ్ళు గగర్పడుస్తుంది. మృత్యువు మన చుట్టూ తచ్చాడుతున్న భావన కలుగుతుంది. జనన మరణాల మధ్య దూరం తేటలమైపోతుంది. బ్రతుకు పట్ల భ్రమలన్నీ వదిలిపోతాయి. అర్థం లేని మమకారాలు తొలుగుతాయి. పచ్చని అడవిలో ప్రయాణిస్తున్నప్పుడు ఒక చోట జింకలు స్వేచ్ఛగా విహరిస్తుంటాయి. ఓ చోట నెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తుంటాయి. ఓ చోట కొండముచ్చులు కబుర్లాడుతుంటాయి. ఎంత నిర్భయత్వం, ఎంత నిర్మలత్వం! నెమలికి జీతం రాదు, కొండముచ్చుకు కోట్లు ఆస్తులుండవు. జింకలెప్పుడూ ఆ టార్గెట్ వెంట పరిగెత్తవు. జీవితాల్ని ఆస్తిపాస్తులతో, పేరు ప్రతిష్టలతో, పదవు పురస్కారాలతో ముడిపెట్టడం వల్లే మన బ్రతుకుల్లో ఇంత యాంత్రికత. పచ్చని అడవిని చూశాక మన పరమసత్యం బోధపడుతుంది, జీవనతత్వం అర్థమవుతుంది. మనం యాత్రలు చేసేది జీవితంలోని సవాళ్ల నుంచి తప్పించుకొని తిరగటానికి కాదు, మన నుంచి తప్పిపోయిన జీవితాన్ని మళ్ళీ సొంతం చేసుకోవడానికి. ఆర్థిక భద్రతకు టర్మ్ పాలసీ తీసుకుంటాము. కుటుంబం కోసం పెట్టుబడి వచ్చిన బైకు లక్షలు ఖర్చు పెడతాం. ఇది ఆనందం కోసం పెట్టుబడి. యాత్రలు కూడా అలాంటి పెట్టుబడులే. టిక్కెట్లు, భోజనాలు, బస, ప్రయాణము, మనం వెచ్చించే ప్రతి రూపాయి విలువైన ఇన్వెస్ట్మెంట్ కిందే లెక్క. తీపి జ్ఞాపకాలు, అందమైన అనుభవాలే మనం అందుకునే ప్రతిఫలాలు.